ఉక్కు మనిషి, తెలంగాణ జాతిపితగా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన కొండా లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం రంగారెడ్డి జిల్లా పరిధిలోని ఎల్బీనగర్ ప్రధాన కూడలిలో కామినేని హాస్పిటల్ కు సమీపంలో రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. తెలంగాణ బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు బొమ్మ రఘురాం నేత, ప్రధాన కార్యదర్శి పెద్ది జగదీష్ ఆధ్వర్యం వహించారు. పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డితో పాటు టి చిరంజీవులు, దుర్గయ్య, ఐల వెంకన్న, విశారదన్ మహారాజ్, రాష్ట్ర బీజేపీ సీనియర్ నేత దాసరి మల్లేశం చేశారు. అతిథులుగా విచ్చేశారు. ఎల్బీనగర్ ప్రధాన కూడలిలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఆవిష్కరణ జరగడం ఆహ్వానించదగ్గ పరిణామమని ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఎంపీ ఈటల రాజేందర్ మరియు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మరియు దాసరి మల్లేశులు వ్యాఖ్యానించారు. ఎల్బీనగర్ ప్రధాన కూడలిలో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ ఆవిష్కరణ జరగడం ఆహ్వానించదగ్గ పరిణామమని ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఎంపీ ఈటల రాజేందర్ మరియు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మరియు దాసరి మల్లేశంలు వ్యాఖ్యానించారు. తెలంగాణ నూతన రాష్ట్రానికి బండా లక్ష్మణ్ బాబు లేని లోటు తీరనిదని చెప్పారు. కార్యక్రమంలో రాష్ట్ర మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు సర్దార్ పురుషోత్తంరావు, బీసీ నేతలు తడక యాదగిరి, వేముల రాము, నేత యాదగిరి, రావిరాల సంధ్యారాణి, చామకూర రాజుదేవి గౌడ్, అంబాల మల్లేష్, అడాల రమేష్, ఉపేంద్ర యాదవ్, బొంగు వెంకటేష్, చెన్నోజు శ్రీనివాస్, బైండ్ల వెంకటేష్, ఐతగోని రాఘవేంద్ర గౌడ్, రాములు నేత, వెంకన్న నేత, రోజా నేత, మేడిగ శ్రీధర్, గోరా శ్యామ్, ఎస్ఎస్ గౌడ్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.